హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. టిష్యూ హెచ్ఓ టిష్యూ అండి. హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ ఎక్సలెంట్ పీసెస్ అండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి. ఓకేనా? శారీ అయితే మస్తుంది. పళ్ళు అండి, మంచి ఇది ఒక రకమైన రానిష్ రెడ్ లాగుంది. కల్నేత కదండి, సూపర్ ఉంది. బార్డర్ అంతా ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది చూసారా, పట్టి బార్డరు మనకి ఎంత నీట్గా ఉందంటే చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. షైన్ చూసారా ఎంత మెరవడిగా ఎంత బాగుందో. ఇవి మనకి కొన్ని బ్లౌజులు వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ కూడా వస్తాయండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ హైలైట్ అండి. దీనికి ఎంత బాగుందో కదా శారీ, నిజంగా సూపర్ ఉంది. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు అండి, పెసరపచ్చ బాగుంది. స్ట్రైట్స్ బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది. ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుంది. అంటే క్లాసీ ఉంటుంది శారీ. ప్లస్ మనకి ఏంటంటే డిఫరెంట్ ఉంది, కలర్ కూడా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. దీనికి వచ్చేసరికి ఇట్లా బుట్టీస్ బ్లౌజ్ ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. నిండు బచ్చల పండు కలర్ అండి. నిండు బచ్చల పండు కలర్కి మనకి ఇలా ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుందో కదా బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఇలా బార్డర్ వస్తుంది. చాలా పెద్ద బ్లౌజులు ఇస్తాడండి దీనికి. ఓకే, శారీ వచ్చేసరికి స్టెల్లప్ బార్డర్ లాగా ఇచ్చాడు. కింద కాదు పైన బార్డరు ఇలా ఇచ్చాడు. బాగుంది. రూపాయిన అసలు బరువే లేదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎంత బాగుందో కదా, మెరుస్తున్నట్టుగా టిష్యూ కదండి, బాగుంది. వెయిట్లెస్గా బాగుంది. క్లాత్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. ఓకేనా? 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు, ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇవి మాత్రం మిస్ చేసుకోవద్దు. ఐటెం ప్రతిదీ కూడా బాగుంది. సేమే కదా,
సేమ్ బార్డర్
అది
ఇది కూడా.
పట్టుకో. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఒక రకమైన పర్పుల్ అండి. ఫోన్లో క్లారిటీగానే వస్తుంది, నీట్గానే ఉంది, కరెక్ట్గానే ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు బడ్జెట్ ట్రెండ్లో మంచి వీడియోస్ వస్తాయండి. ఓకే, ఇది బ్లౌజ్, 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ రెడ్ దిట్టి ఇది రాణి కలర్ అండి. పళ్ళు చూసారా ఎంత అందంగా ఉందండి పళ్ళు. మీరు చెప్పండి ఎంత బాగుందో కదా.
నాకు అది చూపించిన చీర ఇదేనా?
కాదు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి, మంచిగా ఉంది కలరు. బుటీస్ కూడా చాలా అందంగా ఉంది. బార్డర్ కానీ బుటీస్ కానీ చాలా బాగున్నాయి. వితౌట్ బ్లౌజ్ అండి ఇది. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. కాంబినేషన్ బ్లౌజు అంటే డిఫరెంట్ బ్లౌజ్ అనమాట. మంచి మామిడికాయ పచ్చ, సంపంగి కలరు, అలా డిఫరెంట్గా సెట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ కలర్ చూసారా, పీచ్ కలరు ఎంత బాగుందో కదా కలరు. ఇట్లాంటి కలర్స్ అన్నీ డిఫరెంట్గా వస్తున్నాయండి. ప్రజెంట్ అయితే ఈ కలర్ కూడా బాగా రన్ ఉంది. ఆరెంజ్ ఎలా ఉందో ఇది కూడా అలా ఉంది. కానీ దీనికి మనం ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీనికి రాయల్ బ్లూ శారీ బ్లౌజ్ వేస్తే ఉంటుందండి, అసలు ఏమున్నా ఉంటుందో అండి, నిజంగా అంతా బాగుంటుంది ఈ శారీ. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసరికి స్టెల్ ఆఫ్ బోర్డర్లోగే మనకి బ్లౌజ్ ఇచ్చేసాడు. మనం ఇది కావాలంటే అలా కట్ చేయించుకోవచ్చు కూడా అండి, స్టెల్ ఆఫ్ బోర్డర్ లాగా. బాగుందండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి బేబీ పింక్, బేబీ పింక్లో కూడా మనకి స్టెల్లప్ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు అండి చాలా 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 బాగుంది. మీకు ఫోన్లో కొంచెం థిక్గానే కనబడుతుంది కదా, లేదు కరెక్ట్గానే ఉందండి, బాగుంది. మంచి బేబీ పింక్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే బాగుంది. ఇది బ్లౌజు ఎంత బాగుందండి బ్లౌజు. మీటర్ బాతిక 3/4 పెట్టించుకొని ఫుల్ లెంత్ పెట్టించుకున్నా కూడా మస్తు ఉంటుంది. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ చూసారా, ఇది ఒక రకమైన నేరేడు పండు కలరు కాదు, అలా అని వైన్ కలర్ కాదు, అదొక రకమైన డిఫరెంట్ కలర్ అండి. ఈ శారీ కూడా డల్లిష్, అంటే గోల్డ్లోనే డల్ గోల్డ్ అనమాట. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ ఇస్తాడు. చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. శారీ కడితే ఎంత బాగుంటుందంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అబ్బా. ఓకే, శారీ నిజంగా అంత బాగుంటుంది కడితే. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇదండి బ్లౌజ్, ఇది బోర్డర్ వచ్చింది. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. సంపంగి రంగు చూసారా ఎలా ఉందో, సూపర్ ఉంది కదా కలరు. మొత్తం టిష్యూనే అండి. హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ ఇచ్చాడు. బార్డర్ అంతా కూడా మంచి లుక్ వచ్చింది. చాలా బాగుంది శారీ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి అందులో. ఓకే, ఇది బ్లౌజ్, ఎంత పెద్ద బ్లౌజ్ అండి అసలు, చాలా బాగుంది. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ప్రతిదీ కూడా బాగుంది. మంచి లక్స్ గ్రీన్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే లతలిస్తాడు. బోర్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా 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 బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. థర్డ్ బ్లౌజ్ అండి. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. రెడ్, ఎంత రెడ్డో, ఎంత కలర్ ఉందో అసలు. పళ్ళు, ఇది పళ్ళులో డ్యామేజ్ వచ్చిందండి కొంచెం. ఇలా గీతలు ఇస్తాడు. బాగుంది, మంచి రెడ్ అండి. ఎంత బాగుందో. దీనికి ఎల్లో కలర్ బ్లౌజ్ వేసుకున్నా, నల్ల గ్రీన్ బ్లౌజ్ వేసుకున్నా భలే ఉంటుంది. బ్లాక్ గ్రీన్ ఉంటుంది కదా, బాటిల్ గ్రీన్, ఆ బ్లౌజ్ వేసుకుంటే ఉంటుందండి శారీ, నిజంగా బాగుంటుంది. 1400 అండి. యాక్చువల్గా బ్లౌజ్ లేని అన్నీ కూడా 1450 పెట్టాను. ఇది ఒకటి కొంచెం డ్యామేజ్ కూడా వచ్చింది కదండి, అందుకని 1400కే ఇస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా మస్తుంది. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు, సారీ పళ్ళు. ఈ కలర్ చూసారా ఎంత బాగుందండి, బార్డర్ చూసారా ఎంత బాగుంది. నిజంగా చెప్తున్నా సూపర్ ఉందండి కలర్. బీట్రూట్ కలర్ కన్నా కూడా ఒక రకమైన డల్ లైట్, రాణి కలర్ కంటే థిక్, రెడ్ కాదు రాణి కాదు, ఒక రకమైన కలరు, భలే ఉంది విడిగా కూడా. బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్, ఎంత పెద్ద బ్లౌజ్ అండి ఇది. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.